Hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దివాళీ సెలబ్రేషన్ బాగా జరిగిందా? అందరూ మంచిగా మందు సామాన్లు కాల్చుకున్నారా? నేనైతే ఇప్పుడు మీల్ మేకరు కొబ్బరి క్యారెట్ కర్రీ చూపిస్తున్నాను. ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక ఆలు తీసుకున్నాను, 2 ఆనియన్స్, మీల్ మేకర్ ఒక చిన్న కప్పు తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నా, అల్లం, పచ్చి కొబ్బరి అయితే హాఫ్ చెక్క తీసుకున్నాను, కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకున్నాను, కొంచెం అయితే ధనియాలు, చెక్క, లవంగాలు. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే వాటర్ పెట్టాను. ఈ మీల్ మేకరు ఫస్ట్ కడిగేసాను వాటర్తో. ఇప్పుడు వాటర్లో వేసుకున్నాం, మరిగే వాటర్లో. ఇప్పుడైతే కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి కొంచెం వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి ఒక క్యారెట్, ఒక ఆలు, 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఈ గరిటతో 3 గరిటలు వేసాను. ఇవి అయితే హాట్ వాటర్లో నుండి తీసాను మీల్ మేకర్ని. ఇదైతే మిక్సీ పట్టేసాను. ఇవన్నీ ముక్కలు కట్ చేశాను. ఇప్పుడైతే పోపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు వేసుకున్నాం. ఇవన్నీ హెల్తీయే. పచ్చి కొబ్బరి, క్యారెట్, ఆలు, మీల్ మేకరు అన్నీ హెల్త్కి మంచిదే. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ ఉండిద్ది మీల్ మేకర్లో, చికెన్ కన్నా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ అయితే వేసుకున్నాం క్యారెట్, ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసుకున్నాం. వెల్లుల్లి తర్వాత వేసుకున్నాం.